Thousand పెట్టాం సార్
What is మన కెనాల్లో ఎంత?
మనకి seventeen thousand five hundred
Seventeen thousand five hundred ఇంకా ట్వంటీ మీటర్.
twenty
ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్,
ఎంతవరకు ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం మినిమం ల్యాండ్ ఎక్విషన్తో థర్టీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటి ఏంటంటే ఎంత వాటరు అక్కడ మనం ఇది చేయొచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుండే ల్యాండ్.
థర్టీ ఫైవ్ దాకా తీసుకెళ్ళారు సార్ మినిమం మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా
మళ్ళా ప్యారలల్ కెనాల్
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేస్తాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం అదేంటిది వైకుంఠపురం తీసుకుపోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారలల్ కెనాల్ కొట్టడం.
దీన్ని
ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా, లెవెల్స్ పర్మిట్ చేస్తాయా?
చేసేది.
లాస్ట్ మంత్కి ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
చేస్తాం.
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఆ విజువల్ అన్ని చూసి ప్రజలు చెప్పండి.
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్ టన్నల్స్
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, కెనాల్ అడుగు.
కెనాల్ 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 యాక్చువల్గా కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము ఫార్టీ థౌసండ్ దాన్ని థర్టీ థర్టీ థౌసండ్ దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం
వైకుంఠపురం.
కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠపురం వెళ్ళాలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
వర్కౌట్
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం రైట్ మెయిన్ కెనాల్, ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ సైడ్, అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్.
గోదావరి కన్నా ఎయిట్ థౌసండ్ చేసాం సార్. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్కి గోదావరి కన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది ఎయిట్ థౌసండ్ క్యూసెక్స్ చేస్తున్నాం సార్ సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది ఎయిట్ ఎయిట్ థౌసండ్ కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత అది?
ఎయిట్ థౌసండ్ మొత్తం అయితే చేయిస్తాం. మొత్తం about twelve thousand eleven thousand ఉంది sir, about twelve thousand sir.
Eleven eleven thousand five hundred తీసాం. Eleven eleven five hundred twelve Eleven thousand rupees Nagarjuna Sagar right canal
Ninety kilometre add చేస్తాం అక్కడ నుంచి అయితే.
Right eleven thousand five hundred.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్ మనం.
ఎనభై కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి ఎనిమిది లక్షలు ఉంటుంది కాబట్టి మనకి ఎయిట్ థౌసండ్ సరిపోతుంది.
ఏ ఎయిటీ కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ ఎయిట్ థౌసండ్.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options. మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Saraj.
Historic
చరిత్ర.
I know this is the this is more that gallery walk. Same. So this sir, the inflow is about six and a half thousand cusecs. Outflow to the river sluices is uh, eight and a half thousand cusecs to meet the requirement of
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use uh, ten to eleven thousand cusecs. And ఇప్పుడు beginning of the season లో eight and a half thousand good
But what is available?
Available
పైన ఉంది మన దగ్గర
కొంచెం ఉంది sir. We are depleting only two thousand cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్ కెపాసిటీ ఎంత ఉంది?
So the one ఎంత ఉంది stock?
Storage ఎంత ఉంది?
గోదావరికి inflow
How much water you stored in the Godavari behind the coffer dam?
గోదావరిలో ఎంత ఉంది ఇప్పుడు?
Inflows లేవనా?
ఆరు వేలు వస్తా ఉంది.
క్రాప్
Eight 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 to nine
క్రాప్కి shortage ఉందని.
నా ఆరు వేలు వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత వాటర్ స్టోరేజ్ ఉంది?
ఎంత ఉంది స్టోరేజ్?
ట్వంటీ ఇప్పుడు థర్టీన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉంది sir. Thirteen point five T M C ఉంది సార్. మనకు ఆరు వేల ఆరు వందల పైన
Thirteen point five.
Rajagiri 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 water ఎంత?
వస్తుంది సార్. మనం దాన్ని యాడ్ చేసుకుని ఎనిమిది వేలు కిందకి ఇస్తున్నాం.
రివర్స్
ప్రాజెక్ట్ కాబట్టి ఇప్పుడు టెన్ థౌసండ్ వరకు వస్తుంది మనకి.
కాదు కాదు, రివర్స్ లూస్ లెవెల్ పైన ఉన్న స్టోరేజ్
అది యూనిట్ సార్
పైన storage seven point two six T M C, six T M C.
eight
Seventy వరకు sixty seedling టైంలో కొన్ని వాటర్ కావాల్సి వచ్చిందండి.
Sir,
షార్టేజ్ ఉంది. అన్ని క్యూసెక్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్స్ లూసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం సిక్స్టీ నుంచి తీసుకోవాలి.
కొద్దిగా చెప్పండి.
మన ఊరు రివర్ రివర్స్ లూసెస్ నుంచి తీసుకోవచ్చు.
press sir.